ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జనవరి 14 వరకు కాలగమనంలో గోచార గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బుధుడు, రెండో స్థానంలో ఉన్నటువంటి రవి, చతుర్థంలో నాలుగో స్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు, ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు, అలాగే ఈ యొక్క గ్రహాలు కొంత ప్రతికూలతల్ని వారు ఉన్నటువంటి స్థితుల పరంగా కలుగజేస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి గురుడు అన్ని విధాలా వారిని కాపాడుతూ ఆర్థికంగా, సంతానపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా వచ్చేటటువంటి ఎన్నో ఇబ్బందుల నుంచి గురుడు కాపాడుతున్నాడు. అట్లాగే భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు కొంత ఇబ్బందుల్ని కలుగజేస్తున్నాడు. అయితే రాస్యాధిపతి అవటం వలన కొంతవరకు వీరిని రక్షించడానికి కుజగ్రహ బలం కూడా ఉపయోగపడుతుంది. లాభంలో ఉన్నటువంటి కేతువు సదా వీరిని రక్షిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా కానివ్వండి, అనుకున్నటువంటి కార్యాలయందు జయాన్ని కలుగజేయడానికి ఈ కేతువు యొక్క బలం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి పుష్కలంగా లభిస్తుంది. అయితే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి బుధుడు ఆకస్మికంగా వీరికి కొన్ని ఇన్నర్ ఆర్గాన్స్ విషయంలో అంతర్గతమైనటువంటి అనారోగ్య సమస్యలని, చర్మ సంబంధిత రోగాలని కలుగజేస్తూ కొంతమందికి అవసరం లేదు అనుకున్నటువంటి శస్త్రచికిత్సల్ని కూడా ఈ యొక్క బుధుడు కలుగు చేయటానికి మనకి 3వ తారీఖు వరకు కూడా ఈ బుధుడు సొంత నక్షత్రంలో వచ్చి ఆ ఇబ్బందుల్ని కలుగజేయటానికి అవకాశం ఉంది. అట్లాగే వృశ్చిక రాశి వారికి అనుకోకుండా ఆకస్మికంగా వ్యాపార విషయంలో కూడా లాభాలు కలుగజేయటానికి కూడా ఈ బుధుడు కొంతవరకు అనుకూలిస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, అంతర్గతంగా ఈ బుధుడు వలన వ్యాపారంలో కొంతమంది శత్రువులు వీరి యొక్క వ్యాపారాన్ని పడదోయటానికి కూడా ముఖ్యంగా వీరి యొక్క బంధువులు కావచ్చు, స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా అన్నగారు వరుసవారు కావచ్చు, అన్నదమ్ముల్లో పెద్దన్నల ద్వారా కావచ్చు, ఏ రకంగానైనా సరే అనుయాయుల వలన, దాయాదుల వలన వీరు అంతర్గతంగా వీరు కొంత బుద్ధిమాంద్యము, అలసట, అట్లాగే వీరు ఎన్నో విషయాలలో బిజీగా ఉండి వారిని గమనించక వృశ్చిక రాశి వారు వ్యాపారంలో కొంత నష్టాలను, అంటే లాభం వస్తుందని వదిలేస్తారు, కానీ కొంత నష్టాల్ని కలుగజేసే పరిస్థితి ఈ బుధుడు వృశ్చిక రాశిలో దాదాపుగా 3వ తారీఖు వరకు కూడా ఉండి ఇబ్బందులు కలుగజేస్తున్నాడు. తర్వాత 3వ తారీఖు తర్వాత వీరికి ఆర్థిక పరంగా లాభాలని, ముఖ్యంగా వ్యాపారంలో ఇంటర్నేషనల్ లెవెల్లో, అంటే వ్యాపారం చేసేవారికి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గవర్నమెంట్ వారి యొక్క సహాయ సహకారాలతో వారితో మాట్లాడి కొన్ని వ్యాపార లావాదేవీల విషయంలో వీరు అనుకోకుండానే ఆకస్మికంగా ధనలాభం చక్కగా కలగటానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ విషయంలో కానివ్వండి, వీరు అంతకుముందు ఏదైనా పెట్టుబడి పెట్టినా కూడా వ్రాతపూర్వకంగా వీరు ఏదైనా రాసిచ్చినటువంటి విషయాల యందు వీరికి కొంత చక్కటి ధనాదాయం కలగటానికి అవకాశం ఉంటుంది. వీరు ఏదైనా అప్పు ఇచ్చి ఉన్నట్లయితే, ఇప్పటి వరకు రావట్లేదని బాధపడుతున్నట్లయితే వీరికి ధనపరంగా కూడా లాభం కలగటానికి 3వ తారీఖు తర్వాత అవకాశం ఉంది. అట్లాగే 2లో ఉన్నటువంటి రవి వీరికి దశమాధిపతి అవటం వలన దూర ప్రయాణాల యందు, అంటే ఉద్యోగపరంగా వీరు ధనాన్ని కొంత కోల్పోయే పరిస్థితి కలుగుతుంది. అంటే ధనాన్ని ఖర్చు పెడితే కానీ వారి పనులు కావు కాబట్టి కొంత ధనాన్ని వెచ్చించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే కొంతమంది పారిశ్రామికవేత్తలని, రాజకీయ నాయకులని, అట్లాగే కొంతమంది సినిమా యాక్టర్స్ని, అంటే వాళ్ళతో కొంతమంది కమ్యూనికేట్ అవ్వటం ద్వారా కూడా వీరు ఆర్థికంగా కొంత వృత్తిపరమైనటువంటి లాభాలని కలుగజేసే అవకాశం కూడా ఈ రవి మహానుభావుడు కలుగజేస్తాడు. అట్లాగే భార్య యొక్క ఉద్యోగ స్థితి వలన కూడా వీరికి కొంత అనుకూలమైనటువంటి ధనాదాయం గురుడు వలన లభిస్తుంది. అంటే కుటుంబం యొక్క సహకారం వలన, భార్య వలన కూడా వీరి యొక్క బ్యాంకు బ్యాలెన్సు దినదిన అభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. సంతానం, ముఖ్యంగా సంతానంతో చేసే సంప్రదింపుల వలన కూడా వీరు అనుకూలంగా గనక సంప్రదింపులు చేస్తే సంతానపరంగా ఏదో రకంగా వీరు లాభాన్ని, ముఖ్యంగా గోల్డ్ అంటే బంగారం వస్తువుల ద్వారా కానీ వెండి వస్తువుల ద్వారా కానీ వీరు అనుకూలమైనటువంటి ధనాన్ని ప్రత్యామ్నాయంగా పొందే అవకాశాలు సంతానపరంగా, అంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి సంతానం విజిట్ చేయడానికి వచ్చి వీరికి ఎంతో కొంత ధనాన్ని కానీ లేదా బంగారాన్ని కానీ ఇచ్చి వీరి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటటువంటి పరిస్థితిని కూడా కలుగజేస్తున్నారు. ఏదైనా వీరు ఆర్థికంగా అప్పులు ఉన్నట్లయితే, అంటే ముఖ్యంగా వీరికి గృహపరంగా ఏదైనా అప్పులు ఉన్నా, తల్లికి వీరు ఏదైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఇవ్వాలన్నా కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా కొంతవరకు కనిపిస్తోంది.
అట్లాగే 3లో ఉన్నటువంటి శుక్రుడు భార్యతో చేసేటటువంటి సంప్రదింపు విషయాలలో మరికొన్ని రోజులు మాత్రమే వీరు కొంతవరకు అనుకూలతల్ని కలుగజేస్తున్నారు. ఒక 4-5 రోజుల తర్వాత శనితో కలవడం ద్వారా గృహంలో వీరు కొంత వ్యాపార లావాదేవీల విషయంలో, అట్లాగే వీరు చేసేటటువంటి ముఖ్య భార్యతో చేసిన లేదా ఏదైనా ఒక స్త్రీతో వ్యాపారపరంగా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంబంధిత విషయాలలో కొన్ని మనస్పర్ధలు కలగటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలని కూడా కలుగజేసే పరిస్థితి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కనపడుతోంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఒక వాహనం కొనాలి అని వీరు సంకల్పిస్తే కనుక వీరు ఆల్రెడీ సంకల్పించి అడుగు ముందుకు వేసే ఉండొచ్చు. ఫలానా రోజున వస్తుంది అని కూడా వీరు ఇంకో 4 రోజుల్లో వస్తుంది అనుకుంటారు. కానీ అది రావడానికి ఇంకో 15 రోజులు లేకపోతే నెల రోజులు ఆలస్యమయ్యే అవకాశం వలన కొంత మానసిక అస్పష్టత, కొంత ఇబ్బంది వీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయ్యో నేను అనుకున్నాను జరగలేదు అని కొంత ఇబ్బంది, వారితో అవతల వ్యక్తులతో కొంత వీరు ఆవేశపూరితంగా మాట్లాడటం, అంటే వాహన విషయంలో వీరు అనుకున్నది జరగలేదని వారితో వాగ్వాదం చేయటం వలన కూడా కొంత వీరు మానసికంగా ఇబ్బంది పడతారు. దానికి భార్య ఆవిడ కూడా కొంత మీకు సహకారం చేయడం ద్వారా మాటా మాట పెరిగి కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కాబట్టి కొంత సమయానుకూలత పాటించండి, అనవసరమైనటువంటి ఇబ్బందులు పడకండి. అట్లాగే గృహపరంగా ఏదైనా ఆర్థికంగా మీరు పెట్టి ఉంటే అది కూడా లాభం వస్తుంది అనుకుంటారు. కానీ అక్కడ కూడా కొంత అనుకూలతలు మీకు ప్రతికూలతలుగా మారతాయి. గృహపరంగా ఏదైనా మీకు రావాల్సినటువంటి లోన్లు కానీ గవర్నమెంట్ త్రూ మీకు ధనం రావాలి, గృహపరంగా ఏదైనా లోన్ పెట్టుకున్నారు, వెహికల్ పరంగా లోన్ పెట్టుకున్నారంటే అది కూడా ఆలస్యం అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పోవాలంటే ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి చతుర్థంలో అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం ఆల్రెడీ కొన్ని సంవత్సరాలు బట్టి ఇబ్బందిని కలుగజేస్తుంది. కాబట్టి గృహపరంగా, వాహనాల పరంగా ఇప్పుడు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అనుకున్నటువంటి అభీష్టం లేట్ అయ్యే కొద్దీ వీళ్ళల్లో కొంత ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహం వీరికి ఏకాగ్రత లోపాన్ని కలుగజేసి విద్యల అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి కొంత విద్య యందు ఏకాగ్రత లోపించటం, ఏదైనా సమాధానం చెప్పే సమయంలో వీరికి కొంత అనుకూలత లేకపోవడం వలన గ్రహ ప్రభావం, శని రాహుల యొక్క ప్రభావం వలన వీరు కొంత ఇబ్బందులకి గురయ్యి మానసికంగా జుగుత్సకి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పంచమంలో ఉన్నటువంటి రాహువు వలన కొంతమందికి సంతానపరంగా కూడా కొంత ఇబ్బందులు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా ప్రేమికులకి కూడా కొంత ప్రేమకి వ్యతిరేకమైనటువంటి భావం కలిగి విడిపోయేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతుంది. భార్యాభర్తల మధ్య గృహంలో వారు అనుకున్నటువంటి ఆ కోరికలు నెరవేరలేదని చెప్పి ఒకరికొకరు పోట్లాడుకునేటటువంటి పరిస్థితి, గృహంలో వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. తండ్రితో కొంత జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి వృశ్చిక రాశి వారు తండ్రితో గృహ సంబంధిత విషయాలలో కానీ, లేకపోతే తల్లి మీకు సహకరించడం ద్వారా తండ్రితో కాస్త విరోధం కలగటం ద్వారా కానీ, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అట్లాగే స్నేహితులతో కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. వారితో నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా మీకు కలిగించవచ్చు. అవతల వాళ్ళు మిమ్మల్ని నమ్మిస్తారు. ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకి గురి చేసి మీ నుంచి ధనాన్ని రాబట్టుకోవడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త వహించండి. ఏదేమైనా గురుబలం వలన వీరికి అనుకోకుండానే చక్కటి లాభస్థితి గోచరిస్తోంది. అట్లాగే తండ్రి వలన కూడా ఆర్థికపరమైనటువంటి లాభస్థితి గోచరిస్తోంది. జనవరి 14 తర్వాత ఇంకా యోగ్యకరమైనటువంటి వివాహ విషయంలో ఈ వృశ్చిక రాశి వారికి వివాహ అనుకూలత కూడా కలుగజేస్తోంది. ఓం శ్రీమాత్రే నమః. నమఃశివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈ ల్యాండ్ మరియు భూ సంబంధిత విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఎవరి దగ్గరైనా సరే ధనం స్వీకరించి ఉన్నట్లయితే, అంటే వీటికి ఈ భూమికి లేకపోతే ఏదైనా ల్యాండ్ తాకట్టు పెట్టి, లేదా తండ్రి గారి యొక్క ఆస్తుల యొక్క విషయాల్లో కానివ్వండి, అప్పు తీసుకున్న వారితో కానీ చాలా సంయమనంతో మాట్లాడండి. అధికమైనటువంటి కోపము, ఆవేశంతో లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోకండి. అట్లాగే ఎవరికైనా అప్పు ఎవరికైనా ఇప్పిస్తున్నప్పుడు ఫ్రెండ్స్తో లేదా తండ్రికి ఏదైనా ధనం అవసరమైతే ఇప్పిస్తున్నప్పుడు ఈ బాండ్స్ మీద సంతకం చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు ఆ బాండ్స్ మీద సంతకం చేయకండి. అంటే నేను హామీ ఇస్తున్నాను అని చెప్పకుండా ఉండండి. అట్లాగే భార్యతో మాట్లాడేటప్పుడు, గృహంలో పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు, అంటే పెద్దవాళ్ళు అంటే అమ్మలు తాతయ్యలు ఎవరితో అయినా సరే హార్ష్గా మాట్లాడకుండా కొంత సంయమనం పాటిస్తూ మాట్లాడండి. ఎవరిని అనవసరంగా విరోధులు చేసుకోకుండా, ఎవరితో కలహాలు పెట్టుకోకుండా జాగ్రత్త వహించటం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచిది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో వీరు కొన్ని రకాలైనటువంటి అలవాట్లకి బానిసలై దాని వలన లంగ్స్కి, ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి సమస్యలు కూడా వీరికి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీరు కంఠానికి సంబంధించినటువంటి థైరాయిడ్ సమస్యలు కూడా వీరు ఎదుర్కొంటూ ఉండొచ్చు. కాబట్టి సరైనటువంటి ఔషధాలని స్వీకరించి వీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ప్రధానం. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి కోపావేశాలను నివృత్తి చేసుకొని చక్కటి మాటని మాట్లాడుతూ అనవసరమైనటువంటి కోపాలని ప్రదర్శించకుండా సంయమనం పాటిస్తూ వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన వీరికి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతానంతో గొడవలు లేకుండా ఉంటాయి. అట్లాగే గర్భాన్ని ధరించినటువంటి కొంతమంది స్త్రీలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించండి. ఆయన యొక్క అనుగ్రహం వలన వీరు చక్కటి సత్సంతానాన్ని పొందటానికి కూడా అవకాశాలు కలుగుతాయి. ఈ అర్ధాష్టమ శని ప్రాబల్యాన్ని పోగొట్టుకోవడానికి, కుజగ్రహ దోష నివృత్తికి కూడా వీరు హనుమంతుల వారి యొక్క తమలపాకులతో సహస్రనామార్చన ప్రతి శనివారం చేయించుకోవడం ద్వారా గృహ సంబంధిత సమస్యలు పోతాయి, అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యాన్ని పొందటానికి ఆ సింధూరము మీ యొక్క లలాట మధ్యంలో గనక ధరించినట్లయితే ఆకర్షితులై అప్పు ఎవరైతే మీరు అప్పు చేస్తారో ఎవరి దగ్గర వారు మీకు అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి గొడవలు, జాడ్యాలు, మీకు సంబంధం లేనటువంటి విషయాలన్నీ కూడా చక్కగా పక్కకి తొలగిపోతాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన, హనుమంతుడి ఆరాధన వలన అర్ధాష్టమ శని దోషం ఈ యొక్క కుజగ్రహ ప్రభావితమైనటువంటి వృశ్చిక రాశి వారు చక్కగా పొందుతారు. హనుమంతుడి యొక్క ఆరాధన అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మీకు అన్ని రకాలైనటువంటి సుఖ సౌఖ్యాలు కలుగుతాయని ఈ యొక్క గోచార గ్రహస్థితి తెలియజేస్తోంది. ఓం నమః శివాయ.